ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్తు కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ మాతృదేవోభవ ఇప్పుడు మనము జూలై నెలలో వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఈ వారికి జన్మంలో కేతువు షష్టమంలో శని అష్టమంలో రాహువు భాగ్యంలో గురువు నాలుగు రా ఈ నాలుగు గ్రహాలు నెల అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి అట్లాగే రవి మిథున కర్కాటక రాశిల్లో రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు కుజుడు కూడా మేషం తదుపరి వృషభ రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు అలాగే బుధుడు మనకి కర్కాటకము సింహ రాశి రెండు రాశుల్లో ఆయన కూడా సంచారం జరుగుతూ ఉన్నది ఈ నెలలో అలాగే శుక్రుడు మనకి ఈ మిథునము తదుపరి కర్కాటక రాశుల్లో ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నది తద్వారా మనకి ఈ జన్మంలో కేతు యోగించ జాలడు అలాగే సప్తమంలో ఉన్నటువంటి రాహువు కూడా శుభ ఫలితాలను ఇవ్వడు షష్టమంలో ఉన్నటువంటి శని మాత్రం శుభ ఫలితాలు ఇస్తారు అలాగే భాగ్యంలో ఉన్నటువంటి గురువు కూడా మంచి శుభఫలితాలు ఇస్తాడు అంటే శని గురువు ఇద్దరూ కూడా మంచి ఫలితాలు ఇస్తున్నారు రాహుకేతువులు ఇద్దరు కూడా ఇక్కడ కన్యా రాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వజాలరు ఇకపోతే రవి కుజ బుధ గ్రహాలు ఉన్నాయి చూశారు ఇవి రెండు రాశుల్లో సంచారం చేయటం వల్ల ఒక రాశిలో శుభ ఫలితాలు ఇస్తే మరొక రాశిలో సంచారం చేసినప్పుడు అశుభం లేదా మొదట అశోభం ఇచ్చినట్టయితే రెండు దానిలో శుభలిత ఇచ్చే అవకాశం ఉన్నది కానీ శుక్రుని కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రుని యొక్క సంచారము మిథునము తదుపరి కర్కాటకము ఈ రెండు రాశుల్లోనూ కూడా ఆయన యొక్క సంచారం జరుగుతోంది ఆ విధంగా జరగడం వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ శుక్రుడు అన్ని గ్రహాల కంటే కూడా ఎక్కువ రా ఎక్కువ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటిది గోచార రీత్యా ఎక్కువగా ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహం ఏదంటే మనకి శుక్రగ్రహంగానే చెప్పుకోవాలి దానికి శాస్త్రం ఏం చెప్తుందంటే ఇప్పుడు ఈ కన్యా రాశి వారికి ఈ కన్యా రాశి వారికి మిథున కర్కాటకంలో అంటే దశమంలోనూ ఏకాదశంలోనూ కూడా రెండు రాశుల్లో సంచారం చేస్తోంది కాబట్టి అక్కడ శాస్త్రం చెప్పిన విషయాన్ని మనం ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము నిధనము కర్కాటకము అంటే దశమ ఏకాదశ స్థానాల్లో మనకి సంచారం జరుగుతోంది దానికి శాస్త్రం ఏం చెప్పిందంటే ఆరోగ్యం భూషణం లాభం రథించ ప్రియదర్శనం మానహానిం మహద్రోగం భూలాభం ధాన్యవర్ధనం ప్రమోదం చ ధనంచైవ సంతోషం కురుతే భృగు అని చెప్తోంది అంటే ఇక్కడ మిథునము పదో రాశి అవుతోంది కర్కాటకము పదకొండవ రాశి అవుతోంది ఇక్కడ ఏం చెప్పారంటే పదవ స్థానంలో ఉన్నప్పుడు ప్రమోదం అంటే చాలా సంతోషంగా ఉంటుంది అలాగే పదకొండవ స్థానం ఏంటంటే కర్కాటకంలో సంచారం చేసేటప్పుడు ధనంచైవ బాగా ధనాన్ని కూడా సమకూరుస్తాడు అంటే రెండు రాసుల్లోనూ సంచారంలోనూ కూడా సుఫలితాలు ఇస్తున్నాడు ఇక్కడ మీకు ఇక్కడ మీకు మనం ఇందాక మనం చెప్పుకున్నాం కదా నెలంతా పూర్తిగా ఉన్నటువంటి గ్రహాల గురించి మనం చెప్పుకున్నాం కదా అదేవిధంగా ఇక్కడ ఈ శుక్రుడు కూడా పూర్తిగా రెండు రాసుల్లో చేసినా కూడా నెల అంతా కూడా సుఫలితాలు ఇస్తాడు శని భగవానుడు అట్లాగే మీకు గురువు ఇక్కడ శుక్రుడు కూడా పూర్తి ఫలితాలు ఇచ్చేటట్టుగా మనం చెప్పుకోవచ్చు మిగతా గ్రహాలు సగం రోజులు శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు మొత్తం మీద ఈ ఈ రాశి వారు ఈ నెలలో ఖచ్చితంగా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి వీరికి రాజకీయంగా వ్యవహారాల్లోనే కానీ అవుతూ ఉంటుంది బంధుమిత్రులతోటి కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది శరీర సౌఖ్యం కూడా బాగుంటుంది శుక్రుడు బాగున్నాడు కాబట్టి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా గురువు శుక్రుడు ఇద్దరు కూడా మంచి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం ద్వారా కన్యా రాశి వారికి ఈ నెలలో అనుకున్న పనులు సాధించడం ఖచ్చితంగా సాధించడానికి అవకాశం ఉంటుంది అంటే గోచార ఇచ్చా మాత్రమే దీన్ని జాతకంతో కూడా మరి సరిచూసుకోండి అలా విధంగా మంచి ఫలితాలు పొందే అవకాశం ఈ కన్యా రాశి వారికి ఉన్నది అని ఈ కన్యా రాశి వారు కూడా మీకు ఖచ్చితంగా రాహుకి కేతుకి ఈ రెండు గ్రహాలు కూడా సంవత్సరం పాటు ఈ నెల కాదండి ఈ సంవత్సరం అంతా కూడా ఉంటాయి కాబట్టి వీరు కూడా కొంచెం గట్టి ప్రయత్నమే చేయాలి వీరికి ఏదైనా ఆర్థిక పరిస్థితి ఉంటే జపాలు చేయించుకోండి లేదు అంటే ఈ సంవత్సరంలో రెండు మూడు సార్లు అంటే రోజు ఎలాగ మన శ్లోకాలు అవి చదువుకుంటాము అది సరే ఈ నవగ్రహ స్తోత్రాలు దాంతోపాటుగా ఈ సంవత్సరంలో ఒకసారి సార్లు రాహుకి కేతువుకి కాబట్టి మినుములు పావు కేజీ ఉలవలు పావు కేజీ ఈ సంకల్పం చెప్పించుకుని గుళ్ళో అయ్యగారు చెప్తాడు లేదా ఏ పంతులు గారినైనా చదువుకున్న పంతులు గారు ఎవరైనా కూడా చెబుతారు ఆ సంకల్పం ఖచ్చితంగా చెప్పించుకోండి గోచార రీత్యా అనేసి చెప్పించుకుని దానం ఇచ్చేసేయండి మీకు ఆ దోషాలన్నీ పోయి మీరు అనుకున్న పనులన్నీ సక్రమంగా ఇంకొంచెం ఈ రాశివారికే బాగుంది ఇంకొంచెం ముందుకు ఇంకా వెళ్ళడానికి అవకాశం చాలా ఏర్పడు అవుతుంది అని చేత ఇది గమనించుకోవాల్సిందిగా చూసి సూచన సోభం భూ Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been a lot of the years, I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because I personally allopathy suffer a lot and I definitely you know, do not recommend allopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and the doctor name is Nagesh like, uh, Rao, and the clinic name is Neocare uh, Homeopathy. ఇప్పుడు మనము రాశి వారికి జూలై నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెలలో గోచారం ఎట్లా ఉన్నది తెలుసుకునే ప్రయత్నం సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము అలాగే దానికి ఒకవేళ గ్రహాల అనుకూలత ఉంటే సరే సరి గ్రహాలు ప్రతికూలత ఉన్నట్టయితే వాటికి ఏం చేసుకోవాలి పరిష్కారంగా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇప్పుడు మీనరాశి వారికి తీసుకున్నట్టయితే రాశిలోనే జన్మంలోనే రాహు జన్మంలోనే రాహు తృతీయంలో గురువు సప్తమంలో కేతు వ్యయంలో శని ఇది కూడా ఈ మీనరాశి వారికి కూడా ఏలినాటి శని ఉన్నది అయితే ఇప్పుడు నాలుగు గ్రహాలు ఈ నాలుగు గ్రహాలు ఒక నెలలో ఒకే రాశిలోనే జూలై నెల అంతా కూడా మనకి ఈ రాశుల్లోనే ఉంటాయి ఇంకా చెప్పాలి అంటే మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మాసం అంటున్నాం కానీ చెప్పాలంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ గ్రహాలు ఇక్కడే ఉంటాయి ఎక్కడికి మారవు ఇదే ఫలితాలు ఈ నాలుగు గ్రహాల వల్ల ఇదే ఫలితాలు ఉంటాయి ఓకే అయితే ఇంకా రవి కుజ బుధ శుక్ర ఈ గ్రహాలను కనుక మనం తీసుకున్నట్టయితే మనకి రెండు రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉన్నది రెండు రెండు రాసుల్లో సంచారం జరగటం వల్ల శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి అయితే శుక్రుడు మాత్రం ఇక్కడ మనకి శుక్రుడు మనకి మిథున నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేయటం వల్ల రెండు రాసుల్లోనూ కూడా శుభ ఫలితాలే ఇస్తూ ఉన్నాడు పూర్తిగా శుక్రుడు అయితే మిగతావన్నీ రవి కుజ బుధ ఇవన్నీ కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి అయితే ముఖ్యంగా ఇక్కడ లగ్గన్ అదే రాశిలోనే రాహు అది కొంచెము సశాస్త్రంగా వివరించుకుందాము రాహుర్జన్మగతో భయం కలహం సౌభాగ్యం అక్షయే విత్తభ్రంశం మహస్సుకేరిపు భయం చాష్టవ్వు చాచోరా అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోందండి రాహు కనుక జన్మల్లో ఉన్నట్టయితే భయంగా ఉంటుంది భయం భయంగా ఉంటుంది ఎందుకనో తెరవదు ఏంట్రా జీవితం ఏంటో అనిపిస్తూ ఉంటుంది సంసారం గురించి తన గురించి తన పిల్లల గురించి మనవల గురించి వ్యాపారం గురించి అన్నిటి గురించి ఏదో భయం భయం పట్టి పీడిస్తూ ఉంటుంది జన్మల్లో కనుక రాహు ఉన్నట్టయితే గోచార రీత్యా ఇకపోతే తృతీయుల్లో గురువు ఆయన కూడా కొన్ని కొన్ని తృతీయుల్లో గురువు కూడా కొన్ని చిన్న చిన్నపాటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా గురువు వల్ల ఏర్పడుతూ ఉంటుంది అలాగే అక్కడ మనకి గోచార రీత్యా గురువు తృతీయంలో ఉండటం వల్ల కొంచెము ఎవరి యొక్క సహాయ సహకారాలు ఇంతకాలం మీకు ఎవరినైతే సహాయ సహకారాలు మాట మాట మనసా అంటే మాట కావచ్చు ధనం కావచ్చు మీకు అండగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెము ఎందుకనో ఈ నెలలో కొంచెము మీకు అందుబాటులో ఉండరు ఉన్నా కూడా మీకు సరి అయినటువంటి రెస్పాన్స్ ఇన్నాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఇవ్వరు మీకు ఆ సహాయ సహకారాలు అందించరు మీరు ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు వ్యాపారం చేసే దగ్గర కావచ్చు కుటుంబంలో కావచ్చు కొంచెం వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి ఇకపోతే సప్తమంలో కేతు ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదండి శ్లోకం అది రాహుకి కేతుకి కూడా ఆ శ్లో అదే శాస్త్రం అదే చెప్పింది అదే శ్లోకం అక్కడ ఎందులో ఏంటంటే జన్మంలో రాహు భయాన్ని కల్పిస్తూ ఉంటే ఏళ్ళలో ఉన్నటువంటి వాడు రిపు భయం అంటే శత్రువుల యొక్క శత్రువుల వల్ల భయం మన శత్రువుల వల్ల భయపడాల్సిన పరిస్థితి ఏమో చేస్తారు కొంచెం పద్ధతి బాగలేని వాళ్ళు ఏముందండి మూ మూర్ఖంగా ఉండేవాళ్ళు ఏదైనా చేస్తారు దేనికి వెనకాడరు భయం ఉండదు బాప భీతి ఉండదు ఈ విధంగా వాళ్ళ యొక్క వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది అంచేత రిపు భయం అని చెప్పేసి ఏడో స్థానంలో కేతు ఉండటం వల్ల ఆ విధంగా అలాగే వేయ స్థానంలో ఉన్నటువంటి శని ఏనాడు శని చెప్పుకున్నాం కదండి అన్ని రకాలుగాను కొంచెం ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటాడు ఏలునాడు శని గురించి కానీ వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవకాశం అవసరం ఏమి ఉండదు అందరికీ తెలుసు చాలామందికి మీకు కూడా తెలిసే ఉంటుంది అనిచేత వేయ స్థానంలో డబ్బులు ఖర్చు అవటం అనుకున్న పనులు ముందుకు వెళ్ళకపోవటం ఈ విధంగా చూసినట్టయితే ఈ నా నెలలో ఒక రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహ నెలలో ఒకే రాశిలో ఉండే నాలుగు గ్రహాలు కూడా అనుకూలత లేదు అలాగే పోతే ఇక రవి కుజ బుధ శుక్ర వీళ్ళిద్దరూ కూడా అందరూ కూడా రెండు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు ఆ సంచారం చేయటం వల్ల ఆ విధంగా సంచారం చేయటం వల్ల మనకి రెండు రాసుల్లో సంచారం ఎలా అవుతుందంటే అక్కడ మిథున కర్కాటకం అంటే మూడు నాలుగు స్థానాలలో కొంచెం సంచారం చేస్తుంది ఆ మూడు నాలుగు సంచారంలో చేయటం వల్ల శుక్రుడు చేయడం వల్ల ఏంటంటే మనకి మూడో స్థానంలో ధనలాభాన్ని నాలుగో స్థానంలో స్త్రీ సౌఖ్యాన్ని ఇస్తాడు శుక్రుడు ఒక్క గ్రహం మాత్రం మీకు రెండు రాసుల్లోనూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది మిగతా గ్రహాల గురించి కూడా బాగాలేదని మీరేం కంగారు పడిపోక్కర్లేదండి ఇది శాస్త్రం చెప్పిందే నేను చెప్తున్నాను మిమ్మల్ని భయపెట్టాలని కాదు కొంచెం అనుకు అనుకూలత తక్కువగా ఉంది ప్రతికూలత ఎక్కువగానే ఉంది కొత్త పనులు ఏవి ప్రవేశపెట్టకండి ఏవి ప్రారంభించకండి ఇందులోనూ ఇన్వెస్ట్ చేయమాకండి ఎవరికి అప్పు ఇవ్మాకండి ఎవరికి హామీలు ఉన్నమాకండి కొంచెం మాట కడుపు తగ్గించుకోండి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి సమయానికి భోజనం చేయడం సమయానికి పడుకోవటం వీలైనంత ఎక్కువగా మీ పని ఏదైతే ఉందో ఆ పని చేసుకొని ఆధ్యాత్మిక విషయాలతోటే కాలక్షేపం చేయండి ఏదో దైవనామం స్మరణ చేసుకోండి మీ ఇష్టదైవం ఎవరో ఒకరు ఉంటారుగా మనకు చాలామంది ఉన్నారుగా దేవుళ్ళు ఏదో దేవుడు మీ ఇష్టదైవం ఇష్టదైవం చేసుకుంటూ ఉండండి నాలుగు రోజుల పాటు అయితే ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి ఈ మీనరాశి వారికి ఉన్నటువంటి శని రాహు గురు కేతు ఈ నాలుగు గ్రహాలు కూడా సంవత్సరం ఈ నెల కదా ఒక్క నెలే కాదండి సంవత్సరం అంతా కూడా ఇక్కడే ఉంటాయి కాబట్టి వీలైతే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే జపశాంతులు చేయించుకోండి నాలుగు గ్రహాలంటే సామాన్యమైన విషయం కాదు అంటే సామాన్య అంటే పేదవారికి కొంచెం కష్టమే కదండి ఒకవేళ దానికి సిద్ధపడితే మీరు చేయించుకోండి లేదంటే దానికి కొన్ని సూక్ష్మమైన మార్గాలు ఉన్నాయి ఆ మార్గాల ద్వారా మనం మేము చేస్తూ ఉంటాము చేస్తున్నాం కూడా చాలామందికి ఎందుకంటే నాలుగు గ్రహాలు అయినప్పటికీ కించుమించుగా మీకు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు డిమాండ్ చేస్తారు డిమాండ్ చేయడమే అవ్వాలి మరి ఒక వల్ల అయ్యే పని కాదు కదండి దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు ఉన్నాయి మనం చేద్దాము ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయచ్చు మా నెంబర్కి మీరు హైదరాబాద్లోనే ఉండాలని ఇవ్వడం లేదు మీరు ఏ జిల్లాలోనైనా ఉండండి ఏ రాష్ట్రంలో ఉండండి ఏ దేశంలో ఉండండి చేస్తూనే ఉన్నాం అందరికీ ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ మీనరాశి వారు నిజం చెప్పాలంటే అందరికంటే ఈ పన్నెండు రాసుల్లో మీనరాశి వారికి గోచారం బాగాలేదు జాతకం బాగుండొచ్చు అంత మాత్రం కంగారు పడమాకండి జాతకం బాగుంటుంది అనుకోండి దీని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది అయితే ఈ నాలుగు గ్రహాలు మాత్రం కాల పాటు ఇక్కడే ఉంటాయి కాస్త వాటి గురించి తగిన జాగ్రత్త తీసుకోండి మీకు వీలైతే మమ్మల్ని సంప్రదించవచ్చు మీకు అవసరమైతే శోభం పూయాలి